హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో బ్లౌజ్ అంతా ఫినిష్ అయిన తర్వాత మ్యాక్సిమం ఎవరికి కూడా ఎక్కువగా ప్లస్ సింబల్ అన్నది రాదు సైడ్ జాయింట్ చేసేటప్పుడు. సో ఆ ప్లస్ సింబల్ ఈజీగా తెచ్చుకోవడం ఎలా అన్నది ఈరోజు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఇక నేను ఫ్రంట్ పార్ట్ అలాగే హ్యాండ్స్, బ్యాక్ పార్ట్లో డాట్స్ ఇవన్నీ కూడా స్టిచ్ చేస్తాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత చూడండి, ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ మీద అయితే పెట్టుకున్నాను. కిందన వెనకాతల నడుము పట్టి అయితే అతకలేదనమాట. ఇలా అతక్క ముందు మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మనం సైడ్ని 2 ఇంచులు ఖర్చు అయితే ఉంచుతాం కదా, ఎగ్జాక్ట్గా అక్కడ చూసుకోవాలి. మనం నడుము పట్టి అతకడానికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఉంచుకుంటే సరిపోతుంది. ఇంకా అంతకన్నా ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉందనుకోండి, సైడ్న ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసి మిగతాదంతా కూడా సైడ్కి అలా కటింగ్ చేసేస్తే మనకి ఇదొక టిప్ అనమాట. ఇలా చేసామంటే కొంచెం ఈజీగా రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు మనం కట్ చేస్తాం కాబట్టి నడుము పట్టి అతుక్కోవాలి. సో నడుము పట్టి అతకడానికి నేను ఆల్రెడీ ఇక్కడ సైడ్ జాయింట్స్ అయితే వేస్తాను. కోరా పీస్ తీసుకుంటే మనకి బాగా వస్తుంది అనమాట, బాగుంటుంది. ఇలా నడుముకి కోరా పీస్ వేసుకున్నామంటే ఎక్కడైతే డాట్స్ వేసామో అక్కడ చిన్న ప్రిల్ ఇచ్చి వేసుకుంటే మనకి రివర్స్ చేసి స్టిచ్ అదే హెమ్మింగ్ చేస్తూ ఉంటాం కదా, అప్పుడు బాగుంటుంది. ఇలా ఒక స్టిచ్ వేసుకుని ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని నీట్గా కటింగ్ చేసుకోవడమే. ఇలా కట్ చేస్తాను కదా, ఇప్పుడు పైనుండి మనం హెమ్మింగ్ చేస్తాం కదా, దాని మీద వేసుకోవాలి స్టిచ్. బ్లౌజ్ మీదకైతే రాకూడదు, కరెక్ట్గా కార్నర్లో వేసుకుంటూ వచ్చేయడమే. ఇలా మొత్తం అంతా కూడా చివరి వరకు వేసుకుంటూ వచ్చేసి ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ కానీ థ్రెడ్ కానీ ఏమైనా ఉంటే కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్స్ పెట్టి ఒక స్టిచ్ వేసుకోవాలి, అంటే షోల్డర్ జాయింట్ చేసుకోవాలి ఇక్కడ. సో స్టార్టింగ్లో ఎండింగ్లో కొంచెం ఎక్కువగా రఫ్ చేసుకుంటే త్వరగా ఊడిపోకుండా ఉంటాయి కుట్లు అన్నవి. సో దీనికి కూడా అదే విధంగా రఫ్ చేసుకుంటున్నాను. డబల్ స్టిచ్ వేసుకోవాలి షోల్డర్ జాయింట్ దగ్గర ఎప్పుడూ కూడాను. ఇప్పుడు మనకి మిడిల్లో చిన్నది థ్రెడ్ అన్నది ఉంది కదా, దాన్ని కట్ చేసేసాను. ఇలా చేసిన తర్వాత చూడండి, సైడ్న మనం హ్యాండ్స్ అతికిన దగ్గర కానీ ఇటు సైడ్ కానీ ఫ్రంట్ పార్ట్ ఏమైనా కొంచెం ఎక్స్ట్రా ఉంది అనుకుంటే లైట్గా కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు నేను క్రాస్ పీస్లో ఆల్రెడీ జాయింట్ చేసి పెట్టాను. మెడపట్టికి అయితే అతుక్కుంటున్నాను అనమాట హెమ్మింగ్ చేయడం కోసం. అంతా కూడా ఒకే లెవెల్గా ఉన్నట్లుగా చూసుకోవాలి. ఒక పాదం వరుసన కుట్టుకుంటూ వచ్చేస్తే సరిపోతుంది. మొత్తం అంతా కూడా ఇదే విధంగా ఒక పాదం వరుసన కుట్టుకుంటూ వచ్చేయడమే. సో ఇలా మొత్తం అంతా కూడా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఇచ్చి కట్ చేసుకోవాలి. అలా హాఫ్ ఇంచు కింద వైపుకి ఫోల్డ్ చేస్తామంటే మనకి బాగుంటుంది అనమాట ఫినిషింగ్. ఇప్పుడు ఓపెన్ చేసి లోపలికి మళ్ళీ ఫోల్డ్ చేసి పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి.
ఇలా పైనుండి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం అంతా కూడా చివరి వరకు ఇదే విధంగా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇదంతా ఒకే లెవెల్గా ఉంటేనే మనకి ఫినిషింగ్ బాగా వచ్చినట్టు. చూడండి, కరెక్ట్గా ఎడ్జ్లో వేసుకోవాలన్నమాట. బ్లౌజ్ పీస్ మీదకి రాకూడదు, అలా అని అటు పైకి కూడా వెళ్ళిపోకూడదు. కరెక్ట్గా ఎడ్జ్లోకి అయితే ఉండాలి ఈ స్టిచ్ అన్నది. ఇలా మొత్తం అంతా చివరి వరకు కూడా వేసుకోవడమే. మనం ఎప్పుడు కూడా షోల్డర్ జాయింట్ చేసిన వెంటనే ఈ మెడపట్టి అన్నది అతుక్కోవాలి. లేకపోతే మనకి నెక్ అన్నది సాగిపోయి మళ్ళీ బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఫినిషింగ్ ఫిట్టింగు అంత బాగుండకపోవచ్చు. కాబట్టి ఎప్పుడైనా సరే బ్లౌజు షోల్డర్ జాయింట్ చేస్తాం కదా, జాయింట్ చేయగానే ఈ మెడపట్టి అయితే అతికేసుకోండి. ఇలా అతికేసుకున్న తర్వాత చూడండి, నాకు బ్యాక్ సైడ్న కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంది కదా ఎక్కువగా, దాన్ని ఇలా పైకి తేల్చి కనుక కత్తిరితో ఎలా అంటే సర్మని వెళ్ళిపోతుంది, చాలా బాగా కట్ అయిపోతుంది. బ్లౌజ్ మాత్రం కట్ అవ్వదు. మనం పైకి తేల్చుకోవాలి. ఇలా పైకి తేల్చుకొని కట్ చేసుకుంటే బ్లౌజు కట్ అవ్వదు అండ్ ఇది కూడా చాలా ఫాస్ట్గా కట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా చివరి వరకు కూడా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ జాయింట్ చేసేదానికన్నా ముందు ఒకసారి మనం కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. అంటే రివర్స్ తిప్పేటప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా అంతా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా అటు సైడు చూడండి, ఇక్కడ నాకు లైట్గా ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ ఉంది కదా, సో లైట్గా కటింగ్ చేశాను. ఇలా ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవాలి. ఇక్కడతోని ఇది ఫ్రంట్ పార్ట్ అయితే మనకి ఈ బ్లౌజ్ పీస్ అంతా కూడా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు హ్యాండ్స్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి 2 ఇంచెస్ ఖర్చు కోసం పెట్టాం కదా, అక్కడ ఫ్రంట్ పార్ట్లో అంటే హ్యాండ్ ఫ్రంట్ వచ్చే సైడు బ్యాక్ వచ్చే సైడు రెండు వైపులా కూడా ఈక్వల్గా ఉన్నట్లుగా చూసుకోవాలి. మనం సైడ్ జాయింట్ చేస్తాం కదా, అంతవరకు ఖర్చు నుండి సైడ్ జాయింట్ చేస్తాం కదా ఆ పార్ట్ అనమాట. ఆ 2 ఇంచెస్ కూడా ఈక్వల్గా ఉన్నట్లుగా చూసుకోవాలి. ఇక్కడ రెండో హ్యాండ్ కూడా అదే విధంగా చెక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ నాకు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంది కదా, ఇలా రెండు ఈక్వల్గా పెట్టి ఇలా కట్ చేసుకుంటున్నాను. అండ్ ఖర్చు కోసం 2 ఇంచెస్ ఉంచుకున్నాను కదా, అక్కడ ఒక టక్ అయితే పెడుతున్నాను. ఇలా ఈక్వల్గా పెట్టి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత
హ్యాండ్ జాయింట్ చేసుకోవడం కోసం మనం హ్యాండ్కి చిన్న టక్ పెట్టాం కదా, ఆ టక్ అనేది కరెక్ట్గా షోల్డర్ జాయింట్ మీద ఉన్నట్లుగా చూసుకొని మిడిల్ నుండి స్టార్ట్ చేసుకోవాలి హ్యాండ్ జాయింట్ చేయడం. ఇలా మిడిల్ నుండి స్టార్ట్ చేసి కరెక్ట్గా ఒక పాదం వరుసను మాత్రమే స్టిచ్ వచ్చేటట్లుగా చూసుకోండి. ఎక్కువ కాకూడదు, అలానే తక్కువ కూడా కాకూడదు. ఇలా అంతా కూడా ఈవెన్గా ఉన్నట్లుగా చూసుకోవాలి హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు. అండ్ హ్యాండ్ను కూడా ఫ్రీగా ఉంచాలి, టైట్గా లాగడం గట్టా చేయకూడదు, కింద పార్ట్ అయినా పై పార్ట్ అయినా సరే.
ఇలా స్టిచ్ చేయడం వల్ల మనకి హ్యాండ్ జాయిన్ చేసిన తర్వాత కొంతమందికి చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా, అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రాకుండా ఉంటాయి. అంటే మనకి కొంతమందికి చూడండి హ్యాండ్స్ దగ్గర ఉగ్గులు రావడం, లేదంటే ఉబ్బెత్తినట్టుగా ఉండడం, ఇలా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఒకసారి ఇలా నేను చెప్పినట్టు కటింగ్ చేసి స్టిచ్చింగ్ కూడా చెయ్యండి, మీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది.
సో ఇలా హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు మనం ఎప్పుడు కూడా డబల్ స్టిచ్ అన్నది వేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి, మళ్ళీ ఇంకొకసారి రివర్స్ తిప్పి వేస్తాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఎలా అయితే హ్యాండ్ జాయిన్ చేసామో ఇంకొక పక్కన కూడా సేమ్ అదే విధంగా జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఇంకొకసారి చూపిస్తాను మీకు. కరెక్ట్గా మిడిల్ నుండి స్టార్ట్ చేసుకోవాలన్నమాట. మిడిల్లో కొంచెం రఫ్ చేసుకొని చుట్టూ కూడా ఇలా ఒక పాదం వరుసన స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా లూజ్గానే ఉంచాలి, మరీ టైట్గా లాగే ఫినిషింగ్ అయితే నీట్గా రాదు. ఇలా ఫ్రీగా మూవ్ చేస్తూ ఉంటేనే బాగా వస్తుంది. మొత్తం అంతా కూడా ఒక పాదం వరుసన పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా రివర్స్ తిప్పి మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. చివరి వరకు స్టిచ్ వేసుకున్నామంటే సరిపోతుంది. మొత్తం అంతా కూడా ఈ చివరి వరకు స్టిచ్ వేసుకొని చివరిలో కొంచెం రఫ్ చేసుకోవాలి. నాకు రఫ్ చేసుకున్నది కింద నా కాలు దగ్గర ఉంది కానీ నాకు అలా అలవాటు లేదనమాట. మ్యాక్సిమం ఇలాగే చేస్తూ ఉంటాను. అండ్ అది అలా చేస్తుంటే కొంచెం ముడుకు నొప్పులా కూడా అనిపిస్తుంది. అందుకోసమని చేత్తోనే యూజ్ చేస్తాను. అయితే హ్యాండ్స్ జాయింట్ చేయడం అయిపోయింది కదా, ఇంకా బ్లౌజ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయినట్లే. ఇప్పుడు సైడ్ జాయింట్ చేయడం ఒకటే ఉంది. ఈ సైడ్ జాయింట్ చేయడం కోసం ఫస్ట్ హ్యాండ్ లూజ్ అయితే చెక్ చేసుకోవాలి మనం. ఇక్కడ నాకు 5.25 ఇంచీలు అయితే వచ్చింది కాబట్టి 5.25 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇలా ఒక మార్కింగ్ చేసి అది మిషన్ కింద అయితే పెట్టేస్తాను. ఈ 5.25 ఇంచీలని మిషన్ మీద పెట్టేసి కొంచెం రఫ్ చేసుకుంటాను అక్కడ. ఇలా రఫ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆర్మ్ లూజ్ అయితే చెక్ చేస్తాను. కరెక్ట్గా షోల్డర్ జాయింట్ ఉంది కదా, అక్కడ నుండి కూడా హ్యాండ్ జాయింట్ సైడ్ స్టిచ్ ఉంటుంది కదా, ఆ చివరి నుండి చెక్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ నాకు పావు తక్కువ 9 ఇంచీలు అయితే వచ్చింది, అంటే 8.7 ఇంచెస్ అయితే వచ్చింది. సేమ్ ఇక్కడ కూడా అదే విధంగా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. షోల్డర్ జాయింట్ దగ్గర నుండి ఇలా సైడ్కి మనం చెక్ చేసుకుంటూ వచ్చేటప్పుడు 8.7 ఇంచెస్ ఎక్కడైతే వచ్చిందో అక్కడ ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మన కిందన జాయింట్ అంటే హ్యాండ్ జాయింట్ చేసాం కదా, కిందది పైది కూడా కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి వచ్చినట్లుగా చూసుకోవాలి. ఇలా చూసుకున్నట్లయితే మనకి ఈజీగా ప్లస్ సింబల్ అన్నది వచ్చేస్తుంది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లోని మార్క్ చేసుకుంటున్నాను అనమాట. తాళ్ళు పట్టిది ఊక్స్ పట్టిది మనం మార్క్ చేసుకోవాలి. అండ్ బ్యాక్ పార్ట్లో కూడా నాకు 17.5 ఇంచెస్ అయితే వచ్చింది. దాంట్లో హాఫ్ ఎంత అయితే వస్తుందో అంతా కూడా బ్యాక్ పార్ట్ని ఇలా హాఫ్గా ఫోల్డ్ చేసి ఇక్కడ మార్కింగ్ అన్నది చేస్తున్నాను.
ఇక్కడ దగ్గర దగ్గర నాకు పావు తక్కువ 9 ఇంచీలు అయితే వచ్చింది. సో ఆ మార్కింగ్ని కింద వైపున పై వైపున కూడా సేమ్ యాజ్ టీజ్గా మార్కింగ్ అయితే చేసేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత కింద వైపున మనం ఆల్రెడీ మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ ఆ మార్కింగ్ కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి ఉన్నట్టుగా చూసుకొని కింద వరకు కూడా స్టిచ్ వేసుకోవాలి. కిందన కొంచెం రఫ్ చేసుకోవాలి. ఇంకా పక్కన ఉండే ఒక పాదం వరుసన ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. మళ్ళీ పై వైపుకి వెళ్ళిన తర్వాత కొంచెం రఫ్ చేసుకోవాలి. అండ్ పక్కనుండే సేమ్ అదే విధంగా ఇంకొక పాదం వరుసన ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. మొత్తానికి ఇలా 3 స్టిచ్లు అయితే వేసుకోవాలన్నమాట.
వేసిన తర్వాత సైడ్ని మనకు కొంచెం ఎక్కువ తక్కువలా ఉంది కదా, అంతా కూడా ఈవెన్గా ఉన్నట్లుగా స్ట్రైట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత అక్కడ కూడా మనం ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేసుకోవచ్చు, లేదంటే జిగ్జాగ్ కూడా చేసుకోవచ్చు. బట్ నేనైతే ఇక్కడ నార్మల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇటు సైడ్ ఎలా అయితే స్టిచ్ చేసామో రెండో వైపుని కూడా సేమ్ అదే విధంగా మనం స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మెయిన్గా మనకి arm loose, hand loose and అలానే కిందన నడుము దగ్గర ఊక్సులు పట్టి అయితే ఊక్సులు పట్టి, లేదంటే నడుము లూజు, ఇవన్నీ కూడా కరెక్ట్గా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఎప్పుడైతే మనకి స్టిచ్చెస్ అన్నీ కూడా స్ట్రైట్గా ఒకే లెవెల్గా వచ్చాయో అప్పుడు మొత్తం అంతా కూడా మనకి ఫిట్టింగ్ అదంతా కరెక్ట్గా వచ్చినట్లు. ఈ సైడ్ని జాయింట్ చేస్తున్నాం కదా, ఈ సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం బ్యాక్ పార్ట్ నుండే చెయ్యాలి, ఫ్రంట్ పార్ట్ నుండి అయితే చేయకూడదు. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్లో లోతు అది కట్ చేసి ఉంటాం కాబట్టి అంత కరెక్ట్గా రాదు. బ్యాక్ పార్ట్ నుండి స్టిచ్ చేసామంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, మొత్తం అన్నీ కూడా మార్క్ చేసాం కదా, ఇలా చివరి వరకు కూడా స్టిచ్ వేసుకుంటున్నాను. నాకు స్టిచ్ చూసారా ఎంత స్ట్రైట్గా వస్తుందో. ఇక్కడ సేమ్ అటువైపు కూడా అదే విధంగా వచ్చింది కదా, మీరు చూసే ఉంటారు. ఇలా సేమ్ ఇంకొక స్టిచ్ అదే విధంగా వేసుకోవాలి. ఇక్కడ సైడ్న ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కటింగ్ చేసుకొని నీట్గా ఒక స్టిచ్ వేసుకున్నామంటే చాలా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇక్కడ మనం ఓవర్లాక్ ఒకటే చేయలేదని కానీ మిగతాదంతా కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఇచ్చాము. అండ్ ఇలా చివరిన ఒక స్టిచ్ వేస్తాం కాబట్టి ఇది కూడా చాలా నీట్గా కనబడుతుంది చూడడానికి. ఇంచుమించు బొటిక్ లెవెల్ స్టిచ్చింగ్ అయితే ఉంటుంది. చూడండి ఇక్కడ ప్లస్ సింబల్ ఎంత బాగా కనిపిస్తుందో. మీకు కనబడడం కోసం ఇక్కడ మార్కింగ్ పీస్తో కూడా పెట్టి చూపిస్తాను ఒకసారి. ఎంత కరెక్ట్గా వచ్చిందో చూశారు కదా, ఒక్క పాయింట్ కూడా అటు ఇటు కాకుండా చాలా కరెక్ట్గా వచ్చింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో, మీ అందరికీ కూడా అర్థమైందనే అనుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ చేసి వెళ్ళండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.